ఆదరణ. ఆదరణ అనేది చాలా ముఖ్యం నాన్న, తెలిసిందా? పలకరింపు, ఓదార్పు, ధైర్యం చెప్పడం, సందర్భాన్ని బట్టి ఆయా విధాలుగా పలకరిస్తూ మనకు మనస్సుకు ఊరట కలిగించడం అనేది అది ఎప్పుడో మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నాన్న, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, లేదా ఏదైనా జరగకూడదు ఏదైనా జరిగినప్పుడు మనల్ని అనేక మంది వచ్చి ఆయా విధాలుగా పలకరించి వెళ్ళిపోతూ ఉంటారు సందర్భాన్ని బట్టి. ఆ పలకరింపు వల్ల ఏమిటి లాభం అని అడుగుతారమ్మో. మన కష్టం తీరకపోవచ్చు, మన బాధ తగ్గకపోవచ్చు, కానీ మనసుకు ఒక ఉపశమనం అన్నమాట. నేను ఏ సమయంలో ఉన్నా నన్ను పలకరించి నన్ను పట్టించుకుని ఒక దిక్కుంది అనేటటువంటి ఒక ధైర్యం అన్నమాట. కానీ కొంతమంది ఏం చేస్తారంటే హేళన చేస్తారు. ఎప్పుడు ఏడుస్తూనే కూర్చుంటావు, నేను పలకరించడం వల్ల నీకు వచ్చేదేంటి, నీ ఒరిగేదేమిటి, నీ బాధ ఏమైనా తీరిపోతుందా, ఇంతోటి నా పలకరింపు లేకపోతేను ఇంక నీవు ఏడుపు మొహాలు ఏడుస్తూనే కూర్చో అని చెప్పి కొంతమంది కొంచెం హేళనగా మాట్లాడుతూ ఉంటారు. తప్పు నాన్న, ఎవరికి ఏది చెప్పి రాదు, తెలిసిందా? ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా దేనికి తగ్గ పలకరింపు దానికి ఉంటుందన్నమాట. ఆదరణ అనేది చాలా ముఖ్యం నాన్న. ఆదరిస్తారు, ఆదరించినందువల్ల మన కష్టం తీరిపోతుందనా, మన బాధ తగ్గిపోతుందనా? కాదు, ఉపశమనం అన్నమాట. మనసుకి ఒక ఉపశమనం అన్నమాట. ఆ ఉపశమనం కోసమే అందరూ వచ్చి బాధపడకు, నీ కష్టాన్ని తీర్చలేనేమో కానీ మీకంటూ నేను ఉన్నాను, ధైర్యం ఉన్నాను నాన్న, బాధపడకని చెప్పి చెప్పే ధైర్యమే ఈ యొక్క ఆదరణ, పలకరింపు.